శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా 6వ వాల్యూంలోనికి మనము ప్రవేశించాము. తృతీయ స్కందంలో ఉన్నాం మనము. ఈ 6వ వాల్యూంకి సంబంధించిన ఉపోద్ఘాతాన్ని మాస్టారు చక్కగా ఇచ్చారు, అది చెప్పుకున్నాం మనం. అసలు భాగవత రహస్యంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పోతన భాగవతము తృతీయ స్కందము 502వ పద్యము నుండి 864వ పద్యం వరకు ఈ వాల్యూంలో మనకి వస్తాయి. ఆ చెప్పబోయే ముందు, అంటే ఆ పోతన గారి 502వ పద్యాన్ని మొదలుపెట్టబోయే ముందు మాస్టర్ మనకి చక్కగా దీనిలోని సారాంశాన్ని తెలియజేస్తూ ఉన్నారండి. ఈ స్కందములోని, ఈ సంపుటములోని సారాంశాన్ని. వరాహావతారమునకు ముందు మహాతమస్సు ప్రళయ రూపమై ఈ మొత్తము సృష్టిని క్రమ్మినది. మహాతమస్సు అటండి. వరాహావతారం చెప్పుకున్నాం కదండి, దానికన్నా ముందు ప్రళయ రూపమై ఈ మహాతమస్సు ఈ మొత్తం సృష్టిని క్రమ్మినదట. అందున్న ప్రళయమే హిరణ్యాక్షుడుగా భూమిని రసాతలమునకు కొనిపోయెను. Hiranyakshudu అంటే ఎవరు? అందున్న ప్రళయమే భూమిని రసాతలంలోనికి కొనిపోయింది. అనగా భౌతికమైన అస్తిత్వము నుండి అసత్ అనబడు ప్రళయలోకమునకు కొనిపోయెను. భౌతికమైన అస్తిత్వం, ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ నుంచి అసత్ అనబడేటువంటి ప్రళయలోకంలోనికి తీసుకుపోవటము అదండి Hiranyakshudu భూమిని తీసుకుపోవటం అంటే అది. అట్లు కొనిపోవుటకు కారణముగా జయ విజయుల కథ చెప్పబడుచున్నది. ప్రతి సృష్టి అందును Brahma నుండి 4 వెలుగులు పుట్టుచున్నవి, 4 వేదములు పుట్టుచున్నాయి మనం చెప్పుకున్నాం. అలాగే 4 వెలుగులు పుడుతున్నాయటండి. ప్రతి సృష్టి అందు కూడా బ్రహ్మగారి నుండి 4 వెలుగులు పుడుతూ ఉన్నాయి. అవి తపస్సు, సత్యము, దానము, పవిత్రత. ఆ 4 వెలుగులండి. బ్రహ్మగారిని నుంచి పుట్టిన 4 వెలుగులు ఏంటండి? 1 తపస్సు, 2 సత్యము, 3 దానము, 4 పవిత్రత. వాని వ్యక్తరూపములే సనక సనందనాది కుమారులు నలుగురును. ఈ 4 గుణాల యొక్క వ్యక్తరూపములు సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు అనేటువంటి బ్రహ్మగారి నలుగురు కుమారులు. వారికిని దైవమునకు భేదము లేదు. అంటే సాక్షాత్తు దైవం అండి వాళ్ళు. ఆ నలుగురు కుమారులకి దైవమునకు భేదము లేదుట.
వారి సృష్టి జరిగిన తరువాత మిగిలిన సృష్టి ప్రారంభమగును. మొట్టమొదట వాళ్ళ సృష్టి జరిగింది, ఆ తర్వాత మిగిలిన సృష్టి. వారికన్నా ముందు Brahma సృష్టి ఉన్నది. ఆ Sanaka Sanandanadhulu వాళ్ళు పుట్టడానికన్నా ముందు బ్రహ్మగారు పుట్టారు కదండి. నారాయణ నుంచి బ్రహ్మగారు పుట్టారు కదా, నాభికమలం నుంచి. కనుక వారికన్నా ముందు Brahma సృష్టి ఉన్నది. అంతకన్నా ముందు బ్రహ్మగారి కన్నా ముందటండి జయ విజయులనబడు ద్వారపాలకుల సృష్టి ఉన్నది. ఇన్ని కక్షల నుండి సేవాధర్మము సృష్టిలోనికి దిగివచ్చును. ఇంతమంది సృష్టి అండి. అందువల్ల ఇన్ని కక్షల నుండి సేవాధర్మము అనేటువంటిది సృష్టిలోనికి దిగి వస్తూ ఉన్నది. కొంతకాలమునకు సృష్టి బాగుగా వర్ధిల్లిన వెనుక Sanaka Sanandanadhulu కళ్యాణ గుణములుగా జీవులలోని అంశలై అంతర్యామిత్వం వహింతురు. సృష్టి బాగా వర్ధిల్లిన తర్వాత ఏమవుతారు? ఈ Sanaka Sanandanadhulu కళ్యాణ గుణములుగా జీవులలోని అంశలై అంతర్యామిత్వం వహింతురు. అంతర్యామిత్వం అంటే అంతటా నిండి ఉండటం. జీవులకు దేహాదులు కలుగుట వలన ప్రకృతి గుణములు వేరుగా పుట్టును. మరి దేహము మరి ఇవన్నీ ఉంటాయి కదండి జీవులకి, అందువల్ల ప్రకృతి గుణములు వేరుగా పుడతాయి. అవియును కళ్యాణ గుణములతో మిళితములవుతాయి, మిక్స్ అవుతాయి. అట్టి స్థితిలో సనకాదులకు కోపము మున్నగు గుణములు సోకి మరలా నారాయణుని దర్శనమునకు ఆరోహణము చేయవలసి వచ్చును. అదండి ఈ ప్రకృతి గుణములు వేరుగా ఉండటము, ఈ కళ్యాణ గుణములతో అవి మిక్స్ అవ్వటము, ఆ స్థితిలో ఏమైతుంది, వీళ్ళకు కూడా కోపము మున్న గుణాలు సోకుతాయిట. మరలా నారాయణ దర్శనానికి ఆరోహణం చేయవలసి వస్తుందటండి. సృష్టి అందలి సేవాధర్మముపై వారికి కోపతాపాదులు కలుగును. దానితో జయ విజయులను శపింతురు. తత్ఫలితముగా సేవాధర్మమునకు అహంకార మమకారాది రాక్షస ధర్మములు సోకును. దాని ఫలితముగా సృష్టి ప్రళయము వైపుకు మ్రొగ్గును. ఇది ఏ దితిగర్భము. దీని నుండి చీకటి రూపమున Hiranyakshudu భౌతిక సృష్టిని రసాతలమునకు కొనిపోవును. దానిని ఉద్ధరించుటకే భగవంతుడు వరాహమూర్తిగా దిగివచ్చును. దానితో వరాహకల్పము ప్రారంభమగును. భగవంతుడు వరాహమూర్తిగా దిగిరావటంతో వరాహకల్పం ప్రారంభమవుతుంది. శాశ్వత కథలోని ఈ భాగమే ఇది. ఎప్పుడూ జరిగేటువంటి శాశ్వత కథ అండి. శాశ్వత కథలోని ఈ భాగమే సనక సనందనాదులకును జయ విజయులకును నడుమ జరిగిన శాప కథగా చెప్పబడుచూ ఉన్నది.
ఇందు Brahma తేజస్సునకు సేవాధర్మమునకు నడుమ ఏర్పడు ఘర్షణమునకు రూపకల్పన చేయబడినది. దానిని పరిష్కరించు శాశ్వత ధర్మముగా సేవాధర్మమునకే మృగ్గు చూపబడెను. ఇక్కడ ఘర్షణమిచ్చారండి. ఏవేంటికి ఘర్షణము? Brahma తేజస్సుకును సేవాధర్మమునకు నడుమ ఏర్పడేటువంటి ఘర్షణ ఏదైతే ఉందో అది రూపకల్పన చేయబడింది. ఎందుకంటే దితి గర్భంలో వాళ్ళని భరిస్తుంది. ఆ దితి గర్భము మహా తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. ఆ తేజస్సును చూసి ఈ దేవతలందరూ భయపడి బ్రహ్మగారిని ప్రార్థన చేస్తారు. అది కథలో వస్తుంది కదండి మనకి. కనుక మహా తేజస్సుకును సేవాధర్మమునకు నడుమ ఏర్పడు ఘర్షణమునకు రూపకల్పన చేయబడినది. దానిని పరిష్కరించు శాశ్వత ధర్మముగా సేవాధర్మమునకే మృగ్గు చూపబడెను. దీనిని వివరించు నారాయణుని సంభాషణమే ఈ కథలో ముఖ్యము. జై విజయుల కథ వస్తుంది కదండి మనకి. జై విజయులు సేవకులు, శ్రీమన్నారాయణుడికి సేవకులు. మరి వీళ్ళు Sanaka Sanandanadhulu, వీళ్ళు మహానుభావులు. కాకపోతే భగవంతుడి కళ్యాణ గుణములు అట్లాగే ప్రకృతి గుణములు ఈ రెండిటి మిక్స్ అయినటువంటి స్థితిలో వీళ్ళకి కోపము ఉన్న గుణములు సోకుతాయి. మళ్ళా ఆరోహణం చేయాల్సి వస్తుంది వీళ్ళు. అందువల్ల ఇక్కడ Brahma తేజస్సుకును సేవాధర్మమునకు నడుమ ఏర్పడు ఘర్షణము రూపకల్పన చేయబడింది. దానిని పరిష్కరించు శాశ్వత ధర్మముగా సేవాధర్మమునకే మృగ్గు చూపబడెను. దీనిని వివరించు నారాయణుని సంభాషణమే ఈ కథలో ముఖ్యము. నారాయణుడు భగవంతుడు ఆ జయ విజయుల్ని ఈ Sanaka Sanandanadhulu శపించిన తర్వాత లోపల నుంచి నారాయణుడు వస్తాడు. ఆయన సంభాషణ శ్రీమన్నారాయణుడు మాట్లాడతాడు. అది ఈ కథలోని ముఖ్యము. ఈ సంభాషణము భాగవత ధర్మము యొక్క సారాంశముగా ప్రతిపాదింపబడును. సామాన్యమైనటువంటిదా అండి ఇది? ఈ సన్నివేశం సామాన్యమైనటువంటిది కాదు. కనుక భగవంతుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు చెప్పేటువంటి మాటలు అవి సామాన్యమైనటువంటివి కాదు. ఏమిటి సామాన్యమైనటువంటివి కాకపోతే మరి ఏమిటయ్యా అని అంటే కనుక భాగవత ధర్మము యొక్క సారాంశముగా ప్రతిపాదింపబడుతూ ఉన్నాయి అంటున్నారు. అంతర్లీనమైన ఈ క్రమ నిరూపణము కొరకే ఇచ్చట జయ విజయుల కథ ప్రసక్తమైనది. లేనిచో దేవతలు చీకటిని చూచి భయపడి బ్రహ్మను శరణు పొందగా Brahma ఈ కథ చెప్పుట అప్రస్తుతమై ఉండేది. ఈ కథ జయ విజయుల కథ మనకి ఎక్కడొస్తుంది అంటే గనక ఈ దితి గర్భాన్ని చూసి భయపడి వీళ్ళందరూ కూడా బ్రహ్మగారిని శరణు పొందుతారు, దేవతలందరూ కూడా. అప్పుడు బ్రహ్మగారు ఈ కథ చెప్తారు. భయపడి శరణు పొందిన వానికి ఒక సుదీర్ఘమగు కథ చెప్పుట ఎట్లు పసగును?
మాస్టర్ చెప్తూ ఉన్నారండి మనకి ఇవన్నీ. భయపడి శరణు పొందిన వారికి బ్రహ్మగారు సుదీర్ఘమైన కథ చెబుతాడు. అది ఎట్ట కుదురుతుందయ్యా? భయపడి శరణు పొందిన వాళ్ళకి కథ చెప్పడం ఏంటి? జీవులు ప్రళయములోనికి ప్రవేశించుటయే దేవతలకు భయకారణము. ఆ ప్రళయమునకు కారణము సృష్టిలోని అపరిపూర్ణత అగు కోపశాపాదుల లక్షణమని దేవతలకు ఉపదేశము చేయుటయే ఇందలి సందర్భము. దానితో నారాయణ కథా ప్రసక్తి అందలి పరిపూర్ణత ఉపదేశించుట వలన ప్రళయము నుండి వరాహ రూపమున ఉద్ధరణము అప్రయత్నముగా జరుగును. అందలి పరిపూర్ణను ఉపదేశించడం వల్ల ఏమైందండి? ప్రళయం నుండి వరాహ రూపమున ఉద్ధరణము అప్రయత్నంగా జరిగింది అని అంటూ ఉన్నారండి మాస్టారు. ఈ స్కందంలో లోపలి విషయాన్ని ముందుగా మనకి ఆ అంతరార్థాన్ని చెప్పి తర్వాత మనకి వివరణలోకి వెళ్తూ ఉన్నారండి. బ్రహ్మగారు చెబుతూ ఉన్నారు, దితి గర్భము నుండి ఉద్భవించిన చీకటికి భయపడి దేవతలందరూ బ్రహ్మను సమీపించి రక్షింపుమని ప్రార్థించిరి. వారితో Brahma ఇట్లనెను, ఓ దేవతలారా, మీకన్నా ముందున పుట్టిన వారు నలుగురు కుమారులు నాకు కలరు. వారు కడు పుణ్యాత్ములు, నడచి వచ్చుచున్న మోక్షము వంటి వారు. అడ్డులేని ప్రజ్ఞా ప్రకాశమే విశేషమైన వస్తువుగా పలుకదలుచుచుందురు. వారే సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అనబడు సనాతన మూర్తులు. వారి ప్రజ్ఞకు అందనిదేదియూ లేదు. వారికి దేని ఎందునూ కోరిక లేదు. వారు అడ్డులేక లోకముల యందు చరించుచుందురు. సిద్ధపడిన జీవులలో సత్వగుణము భక్తియోగము పేర అంతర్యాములై చరించుచుందురు అంటున్నారండి మాస్టారు. సిద్ధపడిన జీవులలో సత్వగుణము భక్తియోగము అనేటువంటి పేరుతో అంతర్యాములై ఉంటారట వీళ్ళు. ఎవరు? సనకాదులు. వారు ఒకనాడు వైకుంఠమున లక్ష్మీనాథుని చరణారవిందములను సేవింపవలెనని బయలుదేరిరి. వైకుంఠానికి బయలుదేరారు. నిత్యము దివ్య శోభలతో వైభవముతో శాశ్వతముగా వెలుగొందు వైకుంఠము వారికి గోచరమయ్యను. ఆ లోకమును స్తుతించువారు తత్క్షణమే నిశ్చలము ప్రసన్నము అగు మనస్సుతో ఉందురు. దాని దర్శనమైన వారికి జన్మలతో పని లేదు. వైకుంఠ దర్శనం జరిగితే ఇంకా పునర్జన్మ ఏముంటుందండి? అందువల్ల ఏమంటున్నారు, దాని దర్శనమైన వారికి జన్మలతో పని లేదు. మహనీయులైన నిత్యసూరులు చేయు నిరంతర స్తోత్రములు అల్లంత దూరము నుండి వినిపించుచుండును. ఆ వైకుంఠ భవనము భక్తిలోకములను పరిపాలించు వెలుగులతో నిర్మాణమై ఉండెను. భక్తిలోకములను పరిపాలించేటువంటి వెలుగులతో నిర్మాణమై ఉందటండి.
ఆ వైకుంఠమున నివసించువారు తమ నిష్కామ ఫలమునే సత్ఫలముగా స్వీకరింతురు. నిష్కామ ఫలము అంటే ఏమి కోరకుండా ఏదైతే వస్తుందో అది అండి నిష్కామ ఫలము. దాన్ని సత్ఫలంగా స్వీకరిస్తారట ఆ వైకుంఠంలో నివసించేటువంటి వాళ్ళు. కనుక మోక్షధర్మమే వారి జీవధర్మము. లక్ష్మితో కూడిన నారాయణుని చరణములను ధ్యానించుటలో వారి రూపమే తమ రూపముగా ధరించి సుఖించుచుందురు. కనుక శాశ్వత సుఖమే వారి సుఖము. అనగా లోకములెల్లప్పుడూ శాశ్వత సుఖమే వారి సుఖమటండి. అంటే ఏంటో చెప్తూ ఉన్నారు మాస్టారు. అనగా లోకములెల్లప్పుడూ సుఖముగా ఉండవలెనని భావించుటయే వారు అనుభవించు సుఖము. అంతా సుఖంగా ఉండాలని భావించటము అనేటువంటిది ఏదో అది వాళ్ళు అనుభవించేటువంటి సుఖమటండి. నారాయణుడు జీవుల రూపమున వ్యక్తమగును. వాని యందుండు జీవులు పరస్పరము దర్శించు రూపములను వాని రూపములుగానే తెలుసుకొందురు. కనుక తామును వాని రూపములే ధరించి ఉందురు. ఇదియే సారూప్యముక్తి అనబడు రహస్యము అంటున్నారు. జీవుల రూపంలో భగవంతుడు వ్యక్తం అవుతాడు. వాని యందుండేటువంటి జీవులు పరస్పరము దర్శించు రూపాలను వాని రూపాలుగానే తెలుసుకుంటారు. అంటే సాటి జీవులను భగవంతుడి రూపాలుగానే తెలుసుకుంటారు. కనుక తామును వాని రూపములే ధరించి ఉందురు. ఇది ఏ సారూప్యముక్తి అనబడును. ఇక తానెవరు? ఎదుటివాడు నారాయణుడు. తానెవరు? తాను నారాయణుడే. దీన్నే ఈ తెలుసుకోవటాన్ని సారూప్యముక్తి అనబడు రహస్యం అంటున్నారు. రజస్తమస్సులు అనబడు గుణములు లేక శుద్ధసత్వముతో వెలుగొందు నారాయణుడు అచ్చట అనంతుడై ఉండును. బ్రహ్మగారు చెప్తూ ఉన్నారండి వైకుంఠంలో ఎలా ఉంటుందనేటువంటిది. రజస్తమస్సులు అనబడు గుణములు లేక శుద్ధసత్వముతో వెలుగొందు నారాయణుడు అచ్చట అనంతుడై ఉండును. అతని శక్తి రూపమున లక్ష్మీదేవి ఉండును. లక్ష్మీదేవి అంటే ఎవరు? ఆయన యొక్క శక్తి. వేదాంతములనబడు ఉపనిషద్వాక్యములచే తెలుసుకొనబడు నిశ్చల ధర్మరూపము కలవాడైన శ్రీహరి పేరనే ఆ నగరమందలి ఉద్యాన వనములన్నీయూ శోభిల్లుచున్నవి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు. శ్రీహరి పేరు అంటే ఏమిటండి? శ్రీహరి పేరు అని అనగా ఉద్యానములు మొదలగునవి అన్నీయూ అచ్చట శ్రీహరియే అని అర్థము. అక్కడ ఉన్నది మొత్తం శ్రీహరే. అతడు కానిదేదియూ లేకుండా అతని యందే భాసించు సమస్తమును వైకుంఠమే. అతను కానిదేముంది? ఏమీ లేదు. మొదటి నుంచి చెప్పుకుంటున్నాంగా మనం.
అతడు కానిదేదియూ లేకుండా అతని యందే భాసించు సమస్తమును వైకుంఠమే. అతని యందే అంతా భాసిస్తూ ఉన్నాయి. ఇది ఒకచోటికి లోకము కాదు. ఎందున్నను పరిసర సృష్టి అతని కన్నా వేరుగా కనిపింపని దృష్టి కలిగినప్పుడు అది వైకుంఠమగును. అదండి, చూడండి ఎంత చక్కగా చెప్పారో మాస్టారు. ఎక్కడో ఉంటుందయ్యా వైకుంఠము, అక్కడికి మనము ఎప్పుడో ఏదో అవకాశం వస్తే మనం ఏదో చంద్రమండలం వెళ్ళినట్టు ఇంకో చోటుకి వెళ్ళినట్టు ఆ వైకుంఠానికి ఎప్పుడో మనము వెళ్ళటానికి ప్రయత్నం చేయాలి. కనుక ఎక్కడో ఉంటుంది కాదన్నారు. ఎక్కడో ఉండటం కాదయ్యా అన్నారు. ఇది ఒక చోటికి ఎక్కిపోవు లోకము కాదు అంటున్నారు మాస్టారు. మరి ఏమిటి ఒక చోటికి ఎక్కిపోవు లోకం కాపోనప్పుడు మరి ఏమిటయ్యా వైకుంఠం అంటే అంటే చెప్తున్నారండి మాస్టారు. ఎందున్నను పరిసర సృష్టి అతనికన్నా వేరుగా కనిపింపని దృష్టి కలిగినప్పుడు అది వైకుంఠమగును. ఈ పరిసర సృష్టి ఏదైతే ఉందో, నీకు కనిపించేటువంటి సృష్టి ఏదైతే ఉందో, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి సృష్టి ఏదైతే ఉందో, ఇది అతని కన్నా వేరు కాదు, అంటే భగవంతుడి కన్నా వేరు కాదు. అంతా భగవంతుడే. కనిపించేటువంటి సమస్తము భగవంతుడే, కనిపించని సమస్తము భగవంతుడే. ఆ దృష్టి కలిగినప్పుడు అది వైకుంఠమగును అంటున్నారండి మాస్టర్. ఇట్టి లోకము మనకు కనిపించుచున్న సృష్టి సమస్తములోనే రహస్యముగా నిర్మింపబడి ఉన్నది. అంటే అంతటా ఆయనే నిండి ఉన్నటువంటి ఆ దృష్టి కలిగినటువంటి లోకం ఏదైతే ఉందో అది మనకు కనిపించుచున్న సృష్టి సమస్తములోనే రహస్యముగా నిర్మింపబడి ఉన్నది. ఇక్కడే ఉన్నది వైకుంఠం, ఎక్కడో లేదు. ఇందలి అనన్యత కారణముగానే చెప్పుచున్న Brahma కును వినుచున్న దేవతలకును దితిగర్భమునందలి చీకటి అను ప్రళయము సోకలేదు. అనన్యత, అనన్యత అంటే అన్యము లేకపోవుట, అన్యము లేకపోవుట అంటే ఇతరము లేకపోవుట. ఆ ఇతరము లేకుండా కేవలము భగవంతుడే అంతటా కనిపించేటువంటి స్థితి అదే వైకుంఠము. కనుక ఏమంటున్నారు మాస్టారు? ఇందలి అనన్యత కారణముగానే చెప్పుచున్న Brahma కును వినుచున్న దేవతలకును దితిగర్భమునందలి చీకటి అని ప్రళయము సోకలేదు. చీకటి అనేటువంటిది వాళ్ళకి ఎందుకు? అంతా బ్రహ్మమేగా, అంతా భగవంతుడేగా, కనుక వాళ్ళకి సోకలేట. చెప్పుతున్న Brahma కి సోకలేదు, వినుచున్న దేవతలకు దితిగర్భమునందలి చీకటి సోకలేదు. ఇందలి సుదీర్ఘమైన వైకుంఠ వర్ణన మీ రక్షణ కొరకే అని అంటున్నారు బ్రహ్మగారు. ఇందరి సుదీర్ఘమైనటువంటి వైకుంఠ వర్ణన మీ రక్షణ కొరకే. అచట కైవల్యము మూర్తి భవించి ఉన్నది. అనగా కేవలము నారాయణుడే చూచువానిలోనూ చూడబడు పరిసరములలోనూ వెలుగొందుచు అన్ని రూపములుగా తోచును.
చూచువానిలోనున్న అంతర్లోకము, చూడబడుచున్న బహిర్లోకము నడుమ ఈ రెండింటినీ వేరు చేయు ద్వారమున్నది. అది దాటిన వారికి వైకుంఠమున నారాయణుని దర్శనమగును. చూడండి ఎంత ఎంత ఇంపార్టెంట్ పాయింటో. మనకి అంతర్లోకం ఉన్నది, బహిర్లోకం ఉన్నది కదండి. లోపలికి మనం కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్ళి లోపలికి చూస్తే అంతర్లోకం ఉన్నది, లోపల భగవంతుడు ఉన్నాడు. అట్లాగే బహిర్లోకం ఉన్నది, బయట వైపు ఒక లోకం ఉంది కదండి. మళ్ళీ ఆఫీసు, ఇల్లు, పరిసరాలు, భార్యా పిల్లలు, ఇరుగు పొరుగు, ఆఫీసులో కొలీగ్స్, ఇది బహిర్లోకం ఉన్నది కదండి. అంతర్లోకం ఉంది, బహిర్లోకం ఉంది. ఈ రెండింటిని వేరు చేయు ద్వారం ఉన్నది. అది దాటిన వారికి వైకుంఠమున నారాయణుని దర్శనమనకు. లోపలున్న భగవంతుడే బయట కూడా ఉన్నాడు. ఇది ఈ స్థితి కలగటమే ఈ ద్వారాన్ని దాటడం. ఈ లోకమును నిశ్రేయసమని కూడా అందురు, అనగా ఇంతకన్నా శ్రేయస్సు మరో ఒకటి లేదని అర్థము అంటూ ఉన్నారు. అచ్చట సకల ఋతువుల ధర్మములు కలిగి వర్తించు వృక్షములున్నవి. కోరికలు గలవారి మనస్సులలో మొలకెత్తిన కోరికలు తొడముట్టునట్లుగా తీర్చునట్టివి ఈ వృక్షములు అని అంటూ ఉన్నారు. అంటే ఏమిటండి అంటే కనుక కైవల్య సిద్ధి అనుభవింపబడు సమయమునకు కోరికలుండవు. కైవల్యం అంటే కేవలము తానే అనేటువంటి స్థితి. అంతకుముందే మాస్టర్ చెప్పారు, కైవల్యం అంటే కేవలము తానే అనేటువంటి స్థితి. కేవలము తానే అంటే కేవలము భగవంతుడే అనేటువంటి స్థితి. అంతకు ముందున్న కోరికలు నారాయణుని లోకమున వృక్షముల ఫలములై సిద్ధించును అంటూ ఉన్నారు. అచట ఈ వృక్షములు మరి ఒక జాతి వృక్షములను ఉండనీయవు, అనగా ఇతరము అనబడు భావమునకు సంబంధించిన కోరికలుండవు. వీనినే సంతాన వృక్షములందురు. సంతాన వృక్షములనగా ఆశ్రయించిన వారిని విస్తృతి చెందించు వృక్షములని అర్థము అంటున్నారండి. మనకి బ్రహ్మగారు దేవతలకు తెలియచేస్తూ ఉన్నారు, వైకుంఠం గురించి చెప్తూ ఉన్నారండి. ఆ సందర్భంలో ఉన్నాం మనం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.